4 రోజులు 8 మంది ప్రాణాలు ఇప్పటికీ కనిపించని ఆచూకీ. శ్రీశైలం ఎడమగట్టు కాలువ టన్నెల్ ప్రమాదంలో సహాయక చర్యలు రోజు రోజుకు కష్టంగా మారుతున్నాయి. సహాయక చర్యలు నాలుగో రోజుకు చేరుకున్న కార్మికుల జాడ దొరక్కపోవడం అందరినీ ఆందోళనకు గురి చేస్తోంది. గల్లంతైన వారి ఆచూకీ కనుక్కునేందుకు సొరంగ మార్గంలోని ప్రతికూల పరిస్థితులే ప్రధాన అడ్డంకిగా మారాయి. 14వ కిలోమీటర్ వద్ద ప్రమాదం జరగ్గా అక్కడకు చేరుకునేందుకు సహాయక బృందాలు సర్వశక్తులు ఒడ్డుతున్నాయి. 13 కిలోమీటర్ల వరకు లోకో ట్రైన్ ద్వారా వెళ్లేందుకు అవకాశం ఉంది. 11 కిలోమీటర్ల వరకు లోకో ట్రైన్లో వెళ్లి అక్కడి నుంచి నీరుండటంతో కన్వేయర్ బెల్ట్ పై నుంచి గతంలో రాకపోకలు సాగించారు. ప్రస్తుతం అక్కడ కన్వేయర్ బెల్ట్ తెగిపోయింది. ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రసాద్ అందిస్తారు. ప్రసాద్,
సుమిత్ర, శ్రీశైలం ఎడమగట్టులో ఉన్నటువంటి టన్నల్లో సంబంధించి 8 మంది కార్మికులు చిక్కుకోవడం జరిగింది. 4 రోజులైనా ఆ కార్మికుల ఆచూకీ లభ్యం కాకపోవడంతో అధికార యంత్రాంగంలో మాత్రం టెన్షన్ నెలకొన్న సందర్భం కనిపిస్తోంది. మరి కాసేపట్లో ముగ్గురు మంత్రులు ఆ టన్నలకు చేరుకునే అవకాశం ఉన్నట్లు సమాచారం అందుతుంది. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి, అలాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముగ్గురు మంత్రులు మరి కాసేపట్లో ఇక్కడ చేరుకొని అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని అంచనా వేసేకి అక్కడికి రావడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఏదైతే టన్నల్లో చిక్కుకున్నటువంటి కార్మికులకు సంబంధించి వారిని ఎలా తీసుకురావాలనే దానిపైనే గత 4 రోజుల నుండి సమీక్షలు నిర్వహిస్తున్నారు. ప్రధానంగా దీనికి సంబంధించి ఏదైతే టన్నల్లో 8 మంది కార్మికులు చిక్కుకున్నారో వారి కోసం రెస్క్యూ టీములు దాదాపు 7 టీములుగా విడిపోయి ప్రయత్నం చేస్తున్నప్పటికీ కార్మికులు ఆచూకీ లభ్యం కాకపోవడంతో మాత్రం తీవ్ర ఉత్కంఠత నెలకొంది. 4 రోజుల నుండి 72 గంటల సమయం దాటినప్పటికీ ఇప్పటి వరకు ఆ 8 మంది కార్మికులు ఆచూకీ లభ్యం కాకపోవడంతో తీవ్ర ఉత్కంఠత నెలకొంది. ఇప్పటికే మంత్రులు మొన్న జూపల్లి కృష్ణారావు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, నిన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఈరోజు భట్టి విక్రమార్క, మొత్తం 4 మంత్రులు కూడా ప్రత్యేకంగా దృష్టి సారించడం జరిగింది. 8 మంది కార్మికుల్ని ఎలా బయటకు తీసుకురావాలన్న దానిపైన తీవ్ర ప్రయత్నాలు కొనసాగుతున్నప్పటికీ రెస్క్యూ టీముకు మాత్రము కొంత ఇబ్బందికరంగా ఉంది అనేది స్పష్టంగా అర్థమవుతుంది. 14 కిలోమీటర్లు లోపల ఉన్నటువంటి టన్నల్లో ఉన్నటువంటి కార్మికులు మాత్రం లోపల చిక్కుకుపోవడము, దాదాపు 13.5 కిలోమీటర్ల పైనే టన్నల్లోకి వెళ్ళినప్పటికీ కార్మికుల ఆచూకీ లభ్యం కాకపోవడంతో మాత్రం అధికార యంత్రాంగంలో తీవ్ర ఉత్కంఠత నెలకొంది. గంట గంటకి హైటెన్షన్ నెలకొన్న ఆ సందర్భం అక్కడ కనిపిస్తూ ఉంది. ప్రధానంగా శ్రీశైలంలో ఉన్నటువంటి ఏదైతే ఎస్ఎల్బిసి టన్నల్ ఉందో ఆ టన్నల్ని నల్గొండ జిల్లాకి తాగు సాగునీరు అందించే తీసుకువెళ్తున్న సందర్భంలో గత 4 రోజుల క్రితం ప్రారంభమైనటువంటి పనుల్లో 50 మంది కార్మికులకు అక్కడ వెళ్లడం జరిగింది. అయితే 42 మంది కార్మికులు సురక్షితంగా బయటపడడంతో 8 మంది కార్మికులు చిక్కుకోవడం జరిగింది. ఆ 8 మంది కార్మికుల్ని తీసుకువచ్చేందుకు ఆ సింగరేణి, అదేవిధంగా నెవి, ఎన్డీఆర్ఎస్, ఎస్డిఆర్ఎస్, అలాగే ఫైరు, హైడ్రా, ఇతర రాష్ట్రాల నుండి వచ్చినటువంటి కీలకమైన వ్యక్తుల ద్వారా ఆ రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతున్నప్పటికీ వారి జాడ తెలియకపోవడం మాత్రం తీవ్ర ఉత్కంఠత నెలకొంది. అనేక ఆటంకాలు ఎదురవుతున్నాయనేది స్పష్టంగా అర్థమవుతుంది. నీరు బురద ఉండడంతో ఏదైతే కార్మికుల దగ్గర వెళ్ళడానికి మాత్రం ఆ ఆటంకాలు కలిగిస్తున్నాయనేది చెబుతున్న సందర్భం కనిపిస్తుంది. అనేక సందర్భాల్లో మాత్రం ఆ టీములుగా విడిపోయి వారిని తీసుకొచ్చేందుకు తీవ్ర ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. 72 గంటలు అయినప్పటికీ రాత్రి పగలు మొత్తం అక్కడే రెస్క్యూ టీములు ఉంటూ రెస్క్యూ చేస్తున్నప్పటికీ ఎవరు కూడా ఆ కార్మికులు ఆచూకీ లభ్యం కాకపోవడంతో తీవ్ర ఉత్కంఠత నెలకొంది.
Okay
మరి కొన్ని గంటల సమయం పడుతూ ఉంది. ఆ కార్మికుల దగ్గరకు చేరాలంటే తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నాము. మట్టి పిల్లలు కానీ ఊడిపడడం, మట్టి ఎక్కువ రావడం, అదేవిధంగా బురద ఉండడం, నీరు ఉండడంతో సహాయక చర్యలు చేపట్టలేకపోతున్నామని రెస్క్యూ టీం చెబుతూ ఉంది.
okay
మరి ఏదైనప్పటికీ ఎస్ఎల్బీసీలో మాత్రం రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుందనేది తెలుస్తూ ఉంది. Sumitra.
thank you Prasad for the updates.